తెలంగాణ కాంగ్రెస్ ఖమ్మం అభ్యర్థిని ఏఐసీసీ ఖరారు చేసింది. అంతా అనుకున్నట్టుగానే కాంగ్రెస్ సీనియర్ నేత రేణుకా చౌదరికే టికెట్ దక్కింది. రెండు విడతలుగా తెలంగాణ అభ్యర్థుల జాబితాను ప్రకటించిన కాంగ్రెస్ ఖమ్మం సీటును పెండింగ్లో పెట్టిన సంగతి తెలిసిందే. రేణుకా చౌదరితో పాటు పోట్ల నాగేశ్వరరావు, గాయత్రి రవిల పేర్లను కూడా కాంగ్రెస్ హైకమాండ్ పరిశీలిస్తున్నట్టు కథనాలు రావడంతో ఖమ్మం సీటును కాంగ్రెస్ ఎవరికి ఇస్తుంది అన్న ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు రేణుకా చౌదరికే టికెట్ ఖాయం చేయడం గమనార్హం. తనకు టికెట్ దక్కని పక్షంలో renuka chowdary పార్టీని వీడుతానని హెచ్చరించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆమెకు టికెట్ కేటాయించినట్టు తెలుస్తుంది. ఇదిలా ఉంటే Khammam T R S sitting M P Ponguleti శ్రీనివాసరెడ్డికి ఈసారి టికెట్ దక్కకపోవడంతో ఒకవేళ ఆయన కాంగ్రెస్లోకి వస్తే ఆయనకే టికెట్ ఇవ్వాలని కాంగ్రెస్ భావించినట్టు ఊహాగానాలు వినిపించాయి. మొత్తం మీద ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థిత్వంపై సస్పెన్షన్కు తెరపడంతో ఇక్కడ పోటీ నామా నాగేశ్వరరావు వర్సెస్ రేణుకా చౌదరిగా మారింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు రెండు వేల నాలుగులో లోక్సభ ఎన్నికల్లో renuka chowdary khammam నుంచి విజయం సాధించారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అప్పటి టీడీపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు చేతిలో ఓటమి పాలయ్యారు. ఒకే సామాజిక వర్గానికి చెందిన ఈ ఇద్దరు ఖమ్మం బరిలో మరోసారి తలపడబోతున్నారు. అయితే ఈ గతంలో లాగే ఈసారి కూడా renuka chowdary కాంగ్రెస్ నుంచి బరిలో దిగుతుండగా నామా మాత్రం ఈసారి టీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. లోక్సభ సెగ్మెంట్ను ఇంతకుముందు కైవసం చేసుకున్న టీఆర్ఎస్ ఈసారి ఎలాగైనా గెలవాలన్న పట్టుదలతో ఉంది.